హాయ్ అండి, మేమైతే ఈవినింగ్ డీమార్ట్కి అయితే వెళ్ళాము. అక్కడ ఏమేమి తీసుకున్నాను అనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను, వచ్చేయండి. నేనైతే ఓట్స్ తీసుకున్నానండి. రేపటి నుంచి నేను ఓట్స్ తిందామని. నేనైతే ఫస్ట్ టైం అండి ఓట్స్ తింటాం. మీరు ఎవరైనా ఇంతకుముందు ట్రై చేసి ఉంటే ఓట్స్ ఎలా ఉంటాయో ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఎవరైనా సరే డీమార్ట్కి వెళ్ళారంటే ట్రాలీ నిండా షాపింగ్ చేస్తారు కదండి. మనకు అవసరం లేకపోయినా కానీ ఏదో ఒకటి తీసుకోవాలని అనిపించింది. నేను కూడా అలా ఓట్స్ ఒకటి తీసుకుందామని వెళ్ళి పర్ఫ్యూమ్ తీసుకున్నాను. ఇంకా మిగతా నేనైతే మొన్న మోనాలిసా బీడ్స్ చేంజ్ చేశాను కదండి, అదైతే నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి చెప్పండి. నేనైతే అది ఫస్ట్ ఆర్డర్ అండి, అది నేను కంప్లీట్ చేస్తాను. నాకు అది లాకెట్ కూడా, పెండెంట్ కూడా చాలా బాగా నచ్చింది. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. బీడ్స్ కూడా మనకి తెలిసిందే కదండి, కలర్ అనేవి చేంజ్ అవ్వ, చాలా బాగుంటాయి. నేను కూడా బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అవి పెట్టి బాగా చేశాను. మీకు ఆ వీడియో మళ్ళీ నేను అప్లోడ్ చేస్తాను క్లియర్గా ఒకసారి. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే లైక్ చేయండి. Thank you for watching అండి. Bye bye.